కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై ఢిల్లీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వీరితో పాటు మరికొంతమంది కాంగ్రెస్ నేతలపై కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. నేషనల్ హెరాల్డ్ కేసులో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిందితులపై నేరపూరిత కుట్రలో అభియోగాలు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. నిందితుల్లో సోనియా, రాహుల్ గాంధీతో పాటు మోతీలాల్ వోరా, ఆస్కార్ ఫెర్నాండెజ్, సుమన్ దూబే, శ్యామ్ పిట్రోడా ఉన్నారు. అంతేకాకుండా యంగ్ ఇండియా సంస్థ, డోటెక్స్ moisturisers limited, associated journals limited తదితర సంస్థలతో పాటు డోటెక్స్ ప్రమోటర్ సునీల్ భండారీపై కూడా ఎఫ్ఐఆర్లో అభియోగాలు మోపారు. ఇక నిందితులపై నేరపూరిత కుట్ర, మోసం, ఆస్తుల దుర్వినియోగం, మనీ లాండరింగ్కు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. కాగా ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ఈడీ పీఎంఎల్ఏ చట్టంలో సెక్షన్ అరవై ఆరు టూ ద్వారా సంక్రమించిన అధికారాలను ఉపయోగించినట్లు అధికారులు తెలిపారు. నిందితులందరూ కుట్రపూరితంగా కేవలం యాభై లక్షలు మాత్రమే చెల్లించి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కు చెందిన రెండు వేల కోట్ల విలువైన ఆస్తులపై అధికారాన్ని పొందారని ఈడీ ఆరోపించింది. అయితే నిందితుల్లో మోతీలాల్ వోరా రెండు వేల ఇరవైలో మృతి చెందారు. ఆస్కార్ ఫెర్నాండెజ్ రెండు వేల ఇరవై ఒకటిలో మృతి చెందిన విషయం తెలిసిందే. కాగా అసోసియేటెడ్ జర్నల్ లిమిటెడ్కు చెందిన నేషనల్ హెరాల్డ్ పత్రికను కాంగ్రెస్ పార్టీ తొంభై కోట్ల లోన్ అందించి దాని ఆస్తుల్ని ఆధీనంలోకి తీసుకుంది. అయితే రాహుల్, సోనియాకు మెజార్టీ వాటా ఉన్న యంగ్ ఇండియా కేవలం యాభై లక్షలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి చెల్లించి ఏజేఎల్ను సొంతం చేసుకున్నట్లు ఛార్జ్షీట్లో ఈడీ ఆరోపించింది. అంతేకాకుండా వివిధ మార్గాల ద్వారా అక్రమార్జనకు పాల్పడ్డారని పేర్కొంది. ఇప్పటికే నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. దీన్ని పరిగణలోకి తీసుకునే విషయంపై నిర్ణయాన్ని ఢిల్లీ కోర్టు డిసెంబర్ పదహారుకు వాయిదా వేసింది. ఏజేఎల్కు చెందిన సుమారు రెండు వేల కోట్ల విలువైన ఆస్తుల్ని నిందితులు తమ హస్తగతం చేసుకున్నారని ఈడీ ఆరోపిస్తుండగా, తమపై రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే ఈ కేసు నమోదు చేశారని నిందితులు వాదిస్తున్నారు. ఏజేఎల్ను యంగ్ ఇండియన్ సంస్థ విలీనం చేసుకోవడం నేషనల్ హెరాల్డ్ సంస్థను పునరుద్ధరించేందుకేనని చెప్తున్నారు. అంతేకాకుండా ఈడీ బీజేపీ కూటమి పార్ట్నర్ అని ఆరోపణలు గుప్పిస్తున్నారు. కాగా నేషనల్ హెరాల్డ్ వ్యవహారాల్లో అవకతవకలు జరిగాయని బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి రెండు వేల పద్నాలుగు జూన్లో ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చిన సంగతి తెలిసిందే.